హాయ్ మామ, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన బండ్లే చాలా రోజుల నుంచి మాల సెట్ అయింది డ్రమ్లా. అది కొట్టిపితాం కొట్టిపితాం కొట్టిపితాను కుదరలే టైము. ఈరోజు కుదిరింది. అది బ్రేకర్ కొట్టి ఆయన అయితే వస్తుండు. ఆయన ఇప్పుడు ఆయన ఎక్కించుకొచ్చి బండ్లు బండ్లు అయితే మాలైతే కొట్టిపియాలా. అదేంటంటే కొద్ది కొద్ది ఉంటే మనం కూడా కొట్టుకోవచ్చు, కానీ అది ఏకంగా గేర్ బాక్స్ నిండుగా సెట్ అయింది. దాన్ని కొట్టడానికి మన వీలైతే కాదు. వాళ్ళు ట్రై చేసినా డ్రమ్ బుక్క పడితే చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు నేను ట్రై చేసిన పెద్ద బ్రేక్ అవుతుంది, నాకు కంట్రోల్ కావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా అది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే పిలిపించినాము మాల్ కొట్టాలని. ఇట్లా మాల్ సెట్ అయిందో లేదో మనం ఫస్ట్ బండికి వచ్చినాం, ఫస్ట్ డే చెక్ చేసుకోవాలి. అన్ని ఆల్ ఏమైనా రిపేర్లు అవి ఉన్నా ఫస్ట్ మొత్తం చెక్ చేసుకోవాలా, లేకపోతే రెండు తర్వాత నువ్వే చేసినావు అని చెప్తారు. నేనైతే వచ్చిన ఫస్ట్ డేనే చూసిన మాల్ సెట్ అయి ఉన్నది. కానీ ఏంటంటే నేను చేసిన తప్పు ఏంటంటే మా సార్ వాళ్ళకి చెప్పలేదు. వాళ్ళు ఇప్పుడు మాల్ చూసిర్రు, నువ్వు ఊరికి వెళ్ళాక మాల్ చూసిర్రు, వేరే డ్రైవర్ వచ్చినాక, అప్పుడు టెంపరీ డ్రైవర్ వచ్చింది, అప్పుడు చూసిండు అన్న అంతకుముందు సెట్ అయింది కానీ నీకు చెప్పలేదు, నేను మర్చిపోయా అంటే వా డ్రైవర్ ఫోన్ చేస్తే లేదు నేను నీటి కాడ నేను కూడా సెట్ చేయాలని చెప్పిండ్రు. ఇంకా అయింది ఇది అయిపోయింది. ఇప్పుడైతే మాలతో కొట్టినాను, నెక్స్ట్ టైం సెట్ కాకుండా చూసుకుంటా అని చెప్పిన. మాల్ కొట్టి ఆయన పిలిచినాం, ఆయన వచ్చిందంటే ఇప్పుడు ఆయన అయితే ఎక్కించుకొస్తా, ఎక్కించుకొచ్చి ఇంకా తర్వాత మాల్ అయితే కొట్టిస్తాం. ఇప్పుడు కాంక్రీట్ అయితే మీరు అలా వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే పక్క సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి, అలాగే వీడియోలో కామెంట్ చేయండి. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోదాం. సో మామ మార్నింగ్ మార్నింగ్ మంచిగా చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇప్పుడు మెయిన్ రోడ్ వస్తే ఇంకెట్టుందో నా పరిస్థితి, మంచు ఘోరంగా వచ్చేసి పొగ మంచు మొత్తం. ఓకే పొద్దు చూడండి అసలు వెళ్దాం, వ్యూ మస్తు ఉందిగా, మంచు అది మస్తు సూపర్ ఉంది లొకేషన్ మాత్రం. ఇప్పుడు బైపాస్ అయితే ఎక్కేసినాము, ఇంకా స్ట్రైట్ పది నిమిషాలు అయితే ఇంకా ఆడికి వెళ్ళిపోతాము. మంచు ముందు ఎలా ఉందో రోడ్ పోండి, అవతల వచ్చే బండ్లు కూడా ఏం కనబడట్లేదు. అన్న వాళ్ళు కూడా లారీ వాళ్ళు పేరు భయపడి పార్కింగ్ అది చేసుకున్నారు రోడ్ పక్కన మొత్తం బండ్లని. ఎందుకంటే ఈ మంచుకు చాలా అంటే చాలా యాక్సిడెంట్లు అయితే అవుతాయి, అవసరమా? నేను ఇప్పుడు నాకు ఇది అర్జ అర్జెంట్ ఉంది కాబట్టి నేను వెళ్తున్నా, లేకపోతే నేను కూడా వెళ్ళకొట్టి మనుషుల ఎవరైనా వెళ్ళమంటే జాగ్రత్త చూసుకొని స్లోగా అయితే వెళ్ళున్నానమ్మా. ఓ my God, వద్దురా నాయన, భయం పడుతుంది. అవతల నుంచి ఏమైనా ఏమైనా బండ్లు వస్తాయని చెప్పేసి భయం అవుతుంది. వాడు చూడు ఆడ మంచు కురిసిన ఈ కార్ కూడా నాకు బీపీ తెంగుతుంది ఇక్కడ చూస్తే, అంత మంచు కురుస్తుంది. అవసరమా రావడానికి ఆపోజిట్లా? అబ్బా ఏ రోడ్ క్లియర్ ఉంటే ఏం కాదు రావడానికి, మంచు కురిసినప్పుడు రాకూడదు, అవసరమా? గుద్దితే ఎవడు బాధ్యత, ఎవడు బాధ్యత కాదు. అన్న అయితే వచ్చిండు అనమాట. వచ్చి ఆల్రెడీ కొట్టడం కూడా స్టార్ట్ చేసారు, కానీ అదంతా వీడియో చేయలే, ఆ బ్రేకర్ చూపించలే, అది లాస్ట్ లో చూపిస్తా. మన బండి అయితే లోపలిది అన్న అయితే ఆల్రెడీ మాలు కొడుతుండు.
అయితే కొద్దిగా మాల్ అయితే కొట్టిండు, మొత్తం ఒకసారి కొట్టినకి రాదు, లోపల ఊపిరి అయితే ఆడదు. ఇప్పుడు కొట్టిన మాల్ అయితే బయటికి తీస్తున్నాము. అంటే కొద్ది కొద్ది కొట్టింది మొత్తం ఒకసారి బయట తీస్తే మనకు ఫ్రీగా ఉంటుంది. లోపల మొత్తం ఒకసారి అయితే కొట్టినకి రాదు, ఊపిరి ఆడదు, ఇబ్బంది అవుతుంది. చూడండి కాంక్రీట్ అయితే ఎట్లా ఉందో, మొత్తం గట్టిగా అయిపోయింది. కొట్టింది కూడా అయితే కొద్ది కొద్ది అయితే బయటికి తీస్తుంది. చాలా చాలా మాల్ ఉంది లోపల అయితే. చూడండి ఎలా వస్తుంది ఆ మాల్ మొత్తం. కొట్టింది కూడా ఎప్పుడెప్పుడు మనం బయటికి వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇంత అయితే కొట్టిండు అన్న. ఈ బ్రేక్ పెడుతున్నా అన్న మాల్ అయితే కొట్టేది తీసుకొని.
పెద్దరాడు పదిహేను నిమిషాలు కొట్టాలి, పదిహేను నిమిషాలు ఆపాలి.
ఎంతసేపు లోపల అసలు ఊపిరి ఆడదు కదా.
ఈ మిషన్ కూడా చల్లారాలి కదా.
ఏదా మిషన్
మళ్ళీ లేకపోతే ఆర్మేచర్ పోయింది అనుకో, ఇక మూడు వేల రూపాయలు ఆర్మేచర్కు, ఇక ఫోర్ చూడు అది వెయ్యి రూపాయలు అవుతుంది. మళ్ళీ ఫిట్టింగ్ ఛార్జ్ ఐదు ఆరు వేలు బొక్క.
బకెట్ మాల్ సెట్ ఉంది లోపల.
బరాబర్ బకెట్ ఉంటుంది.
అదే బకెట్ని పన్నెండు బకెట్లు ఫుల్ అవుతుంది ఇది, పదకొండు బకెట్లు ఫుల్ అవుతుంది ఇది. ఇంకా
ఎప్పుడైనా ఫుల్ నింపదు.
అన్న ఇప్పుడు నన్ను కూడా లోపల రా అంటుండు, లైట్ అయినాకే లోపల తీద్దాం. భయం అయితే లోపల తీయాలనేది, లోపల చాలా భయంకరంగా ఉంటుంది. సరే వెళ్తాం ఇప్పుడు. చెవులు పోతున్నాను లోపల,
ఆంటితోటే కొట్టే ఉంటుంది.
చెవులు పోతున్నాయి అన్న.
నాకు దల్లం అయితే మాలు కొట్టడానికి తినమ్మా పాపం ఆయనకు చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు సెకండ్ టైం అయితే కొట్టినాం, వీటికి మూడు సార్లు బయటికి దిగబట్టి ఆడైతే కొద్దిగా అయితే పోసినాం. ఇప్పుడు ఇంకో కొట్టి దిగిండు, ఇది ఇంత బయటకు పోయాలి ఇప్పుడు ఇంత కానీ చూసి. ఇది ఏంటంటే బండి అసలు అప్పుడు ఇట్లా పెట్టింది, ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నా, ఎందుకంటే వెళ్తూ లోపల మొత్తం చీకటి ఉంది కనబడుతుంది మాలు, మళ్ళీ ట్రమ్ము బొక్క పడుతుందని బండి ఇక్కడ సైడ్ చేసి పెట్టుకున్నాం వెళ్తురానికి. అయితే చాలా రిస్క్ తీసుకుని కొడుతుంది మామ, ఎందుకంటే ఈ బండి మనం మాల్ ఫ్రీ కొట్టుకుంటే పైన ఉంది ఆఫరు, ఆఫర్ తీయాలా లేకపోతే ఆఫర్ తీయకపోతే దీనికి ఎమర్జెన్సీ బ్లేడ్ ప్లేట్ ఉంటుంది, ఇక్కడ ఒక వస్తుంది కూడా. ఇగో ఈ ప్లేట్ ఉందా, ఈ ప్లేట్ తీయాలా అంటే లోపలికి ఎయిర్ బోనికైనా లైటింగ్ రానికైనా ఆ ప్లేటు తీస్తే ఫ్రీ ఉంటుంది. అవనా అవన్నీ తినే కుదరా కొంచెం కొత్త పండుగ ఎమర్జెన్సీ ప్లేట్ చేసానుకో ఒకసారి సెట్ కాదు, మాల్ లీక్ అయితే కుండ మొత్తం కలిసేది, అందుకని కొంచెం ఎట్లా అడ్జస్ట్ కొట్టా అని చెప్పిన. ఆఫర్ నిప్పి అంటే అది చాలా వెయిట్ ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నువ్వే కాస్త అడ్జస్ట్ చేసుకొని కొట్టా అన్న అది అంటే అన్న రిక్వెస్ట్ చేస్తే కొట్టిండు. కానీ అన్న ఉండి నాకైతే కోటి రూపీ కొడతా, నువ్వు ఎట్లా చెప్తా అట్లా కొడతా, నాకు కోటి రూపీ అంటుండు మందు. సరే అన్న పోతే పో పర్లేదు ఇప్పిస్తా, కొంచెం చూసుకో మంచి కొట్టు, డ్రమ్ము బొక్క పడకుండా అని చెప్పిన. అన్న అయితే పర్లేదు మంచిగా కొడుతుండు. అది సార్ బెటర్ మాల్గా సెట్ అయితే అన్న నెంబర్ అయితే కింద ఇస్తా, అన్న కన్నా కాంటాక్ట్ చేయండి, మంచి పని చేస్తాడు. బాగా అన్న చూడు ఎట్లా అయిపోయింది, అన్న అవతారం చూడు ఎట్లా అయిపోయింది. ఈ ఏజ్లో కూడా మాలు కొడుతున్నాడే గ్రేట్. లేపాలా అన్న, ఏజ్ చాలా పెద్దది, ఈ ఏజ్లో కూడా మాలు కొడుతుంటే చాలా గ్రేట్ అప్ప. లేపాలా పైకి. సో ఫైనల్లీ మన డ్రమ్ములో ఉన్న మాల్ మొత్తం అయితే కొట్టేసినాము. మూడు గంటలు కష్టపడితే మాల్ మొత్తం క్లియర్ అయింది. చూడండి ఎంత మాల్ పడుతుంది కింద, మొత్తం మన డ్రమ్ములో ఉన్నది మాల్ ఇది మొత్తం చూడండి. సో ఇంకా అంతా ఆల్ క్లియర్ అనమాట, మొత్తం క్లీన్ అయింది. ఇంకా నెక్స్ట్ టైం మనం సెట్ చేసి చూసుకోవాలి. డ్రమ్లో మాట్లాడుతుంటే ఈ సౌండ్ వస్తుంది. ఇంకా మొత్తం అయితే మంచిగా క్లీన్ అయింది. ఇంకా నెక్స్ట్ టైం అయితే చూసుకో, సెట్ కాకుండా చూసుకోవాలి, జాగ్రత్త చూసుకోవాలి. ఇది మెయిన్, ఇది వచ్చేసి గేర్ బాక్స్, ఇది వచ్చేసి మన టోటల్ మన డ్రమ్ వ్యూ. ఇది పెద్ద బండి కాబట్టి చాలా పెద్దగా ఉంటుంది.